మిడిల్ రేంజ్ హోటల్ మధ్యతరగతి ప్రజలకి అనుగుణంగా వారి సౌకర్యార్థం నిర్మించి ఐదేళ్లు విజయవంతంగా నడిపించిన తర్వాత ఒకసారి మిమ్మల్ని మీ ద్వారా ప్రజలకి కృతజ్ఞతలు చెప్పుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇది కేవలం ఏదో హోటల్ పెట్టామని కాకుండా మాకు ఉన్న తీరిక సమయంలో మేమిద్దరం దీని మీద కాన్సన్ట్రేట్ చేసి ఒక స్థాయిలో పరిశుభ్రంగా, ఆరోగ్యవంతంగా, ఉన్నత ప్రమాణాలతో దీన్ని నడిపించగలుగుతున్నామంటే ప్రజలు అందించిన సహకారం.
డాక్టర్ రెహమాన్ గారు చెప్పినట్టు ఐదేళ్ళు సక్సెస్ఫుల్గా మా మా లెవెల్లో ఈ చిన్న హోటల్ని మేము నడిపించినందుకు ఆ సహకారం అందించిన ప్రతి వారికి కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాం. బిజినెస్ అనగానే మా ఇద్దరు ఆలోచన ఏదో అందరి నుంచి తీసేసుకోవటం అనేదే కాకుండా ఒక విలువలతో కూడిన బిజినెస్ చేద్దామనే ఉద్దేశంతో ఇది మొదలుపెట్టాం.
మా అబ్బాయి కారణం.
మేము దానికి ప్రోత్సాహం మాత్రం, దీన్ని ఇది పెట్టడానికి ప్రోత్సాహం మాత్రం మా అబ్బాయి సమీర్దే. తను అక్కడ ఒక హోటల్లో చిన్న పార్ట్నర్గా ఉండి ఇలాంటిది ఇక్కడ స్టార్ట్ చేయండి, నేను వచ్చేటప్పటికి ఇది ఎస్టాబ్లిష్ అవుతుంది అని చెప్పటం జరిగింది. కాబట్టి ఇది ఈ వయసులో కూడా మేము నడిపించగలుగుతున్నాం.